28/6/2024న ఉదయం 9:30, 9, 9:30 ప్రాంతంలో నేను కోర్టు విధులకు రెడీ అవుతుండగా కొంతమంది తలుపుల గంగాధరు, జయరాము, శ్రీనివాసులు, ఫకీరప్ప మరియు నాగప్ప మరియు కొంతమంది, వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళు కొంతమందితో నా ఇంట్లోకి వచ్చి నీవు ఎన్ఓసి ఇప్పిస్తామని చెప్పి పాస్బుక్ని ఇంకా క్యాన్సిల్ చేయలేదు నువ్వు అని నన్ను అడగడం జరిగింది. పాస్బుక్ క్యాన్సిలేషన్ ఆర్డీఓ కోర్టులో ఆర్డరు తీసుకోవడం జరిగింది. అయితే కోర్టులో పెండింగ్ ఉన్న దానివల్ల ఆ ఎంట్రీ ఇంకా డిలేట్ కావడం లేదని చెప్పినాను. అంతలోనే నువ్వు చేతగానోడు అని చెప్పి కొజ్జాలు పిలిపించుకొచ్చి వాళ్ళతో నాకు దండలు వేయించి, నువ్వు చేత కాదు, నువ్వు ఇన్ని రోజులైనా నువ్వు మా కేసుని ఏం చేయలేకపోతున్నావు, మేము మాకు అవమానం చేసినావు, మేము మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేము చేసుకుంటాము, ఇంకా నీ చేత కాదులే అని చెప్పేసి నన్ను నానా మాటలు దుర్భాషలాడి నన్ను మ్యాన్ హ్యాండిలింగ్ చేసి నా పైన దాడి చేసినారు. నాకు గాయాలు కూడా అయినాయి. వెంటనే నేను పోలీసులకు తెలియజేయగా వాళ్ళు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్ పిలుచుకొని పోయి నేను నాతో కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. వెంటనే ఆ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా 28/6/2004లో రిజిస్టర్ అయిన కేసును వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయకపోగా నా పైన 9వ తేదీ 9/7/2024న నా పైన మళ్ళీ అక్రమ కేసుని కౌంటర్ కేసు పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని నేను పోలీసు వారిని అడుగుతున్నాను. కాబట్టి న్యాయవాదిపై ఇంట్లోకి జొరబడి ఒక న్యాయవాదిపై ఇంతమంది దౌర్జన్యం చేసి నా పైన దాడి చేసి నన్ను హత్యా ప్రయత్నాన్ని చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. కాబట్టి వారిని ఇంతవరకు ఎటువంటి చర్య పోలీసులు తీసుకోలేదని మేము ఇన్ని రోజులు అన్నీ చూసాము. ఎస్పీ గారిని కలిసాము, డిఎస్పీ గారిని కలిసినాము. అయితే ఇంకా లాస్ట్ మేము ఇప్పుడు ఇంకా మాకు న్యాయం జరగలేదని ఈ రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టినాము. కాబట్టి మాకు న్యాయం జరిగేంత వరకు ఈ న్యాయవాదులకే ఇది చాలా ఇబ్బందికరము. ఒక సామాన్య న్యాయవాదికి ఈ విధంగా జరిగితే సామాన్యుని పరిస్థితి ఏమి? కాబట్టి నేను దీన్ని ప్రశ్నిస్తున్నాను పోలీసు వారిని. కాబట్టి దీన్ని వెంటనే పోలీసు వారు స్పందించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా పైన పెట్టిన అక్రమ కేసును కూడా ఎత్తేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడికి వచ్చేసిన న్యాయవాదులకి, ప్రజా సంఘ నాయకులకి, పెద్దలకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను కూడా భూపాల్లో బర్కతుల్లా యూనివర్సిటీలో సగం లా చేసుకొని మా ఇంటి దీపం అంటే మా తండ్రి ఆరిపోతే వదిలేసి వచ్చిన సగం లాయర్ని నేను. మేము ఈరోజు బీహార్లో ఉన్నామా, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఉన్నామా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, నాకైతే అర్థం కావడం లేదు. నా తోటి మిత్రుడు ఒక న్యాయవాది మంచి వ్యక్తిపై ఈ విధంగా బీజేపీ వారు దబాయించడం, వారిపై దాడి చేసే ప్రయత్నం చేయడం నాకైతే చాలా బాధాకరం. నాకు ఒక్కరికే కాదు, ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే రెండు ర్యాక్స్ తీసుకుని నడుస్తున్న ఒక ర్యాక్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ఇంకో ర్యాక్ నితీష్ కుమార్ గారు. ఆ రెండు ర్యాక్స్ ద్వారా నడుస్తున్న నరేంద్ర మోడీ గారికి కూడా సిగ్గుచేటు. నేను ఒకటే సలహా ఇచ్చుకుంటున్నాను, తలుపుల గంగాధర్ గారు, మీరు ఇప్పుడు నుంచి కాదు బీజేపీలో ఉండదు. బీజేపీలో కేవలం రెండే రెండు ఎంపీలు ఉన్నారు. ఒక ఎంపీ లాల్ కృష్ణ అద్వానీ, ఒక ఎంపీ శత్రుఘ్న సిన్హా. ఆ టైంలో నుంచి మీరు బీజేపీలో ఉన్నారు. మేము బతికే ఉన్నాము. ఒక ఇమ్దాదుల్లా ఖాన్ కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధికార ప్రతినిధి ఇమ్దాదుల్లా ఖాన్ చచ్చిపోయినాడంటే తెలుగుదేశంలో ఎవరు పెద్ద మనుషులు లేరా? జనసేనలో ఎవరు పెద్ద మనుషులు లేరా? వైసీపీలో ఎవరు పెద్ద మనుషులు లేరా? మా దగ్గరికి రావాల్సిందే, మాకు సలహా అడగాల్సిందే. మేము నచ్చ చెప్పింది, మేము రామస్వామి గారికి సలహా ఇచ్చి ఈ విధంగా చేయండి సార్, ఆ విధంగా చేయండి చెప్పి మేము కూడా అడ్వకేట్ గారికి సలహా ఇచ్చేవాళ్ళము. ఇలా చేయడం ఇది మంచి పద్ధతినా లేదా మీరే మీ స్వయంగా మీ మనసు మీద, మీ మనసు సాక్ష్యంగా విచారణ జరిపించుకోవాల్సిందే. నేను మీకు తలుపుల గంగాధర్ గారికి సలహా ఇస్తాను, విరమిస్తున్నాను.